Yahweh.
అతి త్వరలో రానయ్యున్న యాశ్వా మెస్సయ్య గారి దివ్యనామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ షాలోమ్ అండి. తండ్రికి మహిమ. తండ్రి మనందరినీ ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. ఒక పాట విందాం. తండ్రికి మహిమ. పరిశుద్ధుడు జీవాధిపతి మనందరూ కూడా చివరి వరకు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ షాలోమ్ అండి. పాట విందాం. తండ్రికి మహిమ. హల్లెలూయా. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును యావే, నీకేమి అర్పింతును. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును యావే, నీకేమి అర్పింతును. హల్లెలూయా యశ్వనాథ, కృతజ్ఞత స్తుతులు నీకే. హల్లెలూయా యశ్వనాథ, కృతజ్ఞత స్తుతులు నీకే. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును యావే, నీకేమి చెల్లింతును. నాకెన్నో మేలులు కృప చేత నన్ను రక్షించినావే కృపయమ్మడి కృపతో నన్ను బలపరచితివే. నన్నింతగానో ప్రేమించినావే నా పాపమును కడిగి పరిశుద్ధ పరచితివే. కృపచేత నన్ను రక్షించినావే కృపయమ్మడి కృపతో నన్ను బలపరచితివే. నన్నింతగానో ప్రేమించినావే నా పాపమును కడిగి పరిశుద్ధ పరచితివే. హల్లెలూయా యాశ్వనాథ కృతజ్ఞత స్తుతులు నీకే. హల్లెలూయా యాశ్వనాథ కృతజ్ఞత స్తుతులు నీకే. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును యావే, నీకేమి అర్పింతును. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును యావే, నీకేమి చెల్లింతును. నాకీక ఆశలు లేవనుకునగా నా ఆశ నీవైతివే, ఆశలు తీర్చితివే. నలుదిశల నన్ను భయమావరింపగా నా పక్షమందుంటివే, నాకభయమిచ్చితివే. నాకీక ఆశలు లేవనుకునగా నా ఆశ నీవైతివే, ఆశలు తీర్చితివే, నలు దిశల నన్ను భయమావరింపగా నా పక్షమందుంటివే, నాకభయమిచ్చితివి. హల్లెలూయా యాశ్వనాథ కృతజ్ఞత స్తుతులు నీకే. హల్లెలూయా యాశ్వనాథ కృతజ్ఞత స్తుతులు నీవే. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును యావే, నీకేమి చెల్లింతును. మాకెన్నో మేలులు చేసితివే, నీకేమి చెల్లింతును యావే, నీకేమి అర్పింతును. నాకేమి నీకేమి చెల్లింతును మాయావే, నీకేమి చెల్లింతును, మేము నీకేమి అర్పింతును యావే, మీకేమి చెల్లింతును. చక్కటి పాట విన్నాం గనుక పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి కొన్ని వాక్యాలను మనం ఈ వాగ్దానాలుగా ఈ దినము నేర్చుకుందాం. మనం ఎలా నడుచుకోవాలి అని శ్రేష్టమైన గ్రంథంలో నుండి యోహాను గారు రాసిన మూడో పత్రిక, తండ్రి యొక్క సన్నిధిలో యోహాను గారు రాసినట్టు మూడో పత్రికలో నుండి కొన్ని అంశాలను మీకు తెలియపరుస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, యావే తండ్రి మనకిచ్చినట్టు ఈ వాగ్దానాలన్నీ చాలా విలువైనవి. యోహాను రాస్తూ ఒకటో అధ్యాయం పదకొండో వచనంలో ఏమంటాడంటే, ప్రియుడా, చెడ్డ కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకునుము. మేలు చేయువాడు యావే యొక్క సంబంధి, కీడు చేయువాడు యావేను చూడడు అని ఈ గ్రంథంలో తెలియపరుస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పత్రికలలో పరిశుద్ధమైన గ్రంథంలో ప్రతి వాక్కు కూడా విలువైంది. అయితే యోహాను గారు ఈ మూడో పత్రిక రాస్తూ ఈ మూడో పత్రికను గురించి ఏమి చెబుతున్నాడంటే, నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియుడా, చెడ్డ కార్యములు ఎంతకాలం నువ్వు చేస్తావు?
చెడ్డ కార్యములు కాక మంచి కార్యములు అనుసరించి నడుచుకునుము, మేలు చేయవాడు సర్వోన్నతుని యొక్క స్వరూపమును చూస్తారు అని ఈ శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనం నేర్చుకుంటున్నాం. కనుక ప్రతి ఒక్కరూ తండ్రి యొక్క బిడ్డలుగా మనం పేరు పొందినంటి ఆయన రక్తంలో కడగబడ్డ మనం అందరం కూడా మంచి కార్యాలు చేసే విషయాల్లో, మంచి పనులు చేసే విషయాల్లో మనం నడుచుకుంటే కీడు నుండి మేలు చేయాలని తండ్రి యొక్క కృపలో తండ్రి వాగ్దానాలు తెలియపరుస్తూ ఉన్నాడు. తండ్రి ఏమి చదివిస్తున్నాడంటే, ఇదిగో మీరు మంచి విషయాల్లో కీడు నుండి కీడును వదిలిపెట్టండి, మంచిని మీరు అనుసరించి మంచిని నడుచుకోమని తండ్రి యొక్క వాక్యాలు యోహాను గారి ద్వారా మనకు తెలియపరిచాడు. తండ్రికి మహిమ కలుగునుగాక. ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయము రెండో వాక్యంలో యాశ్వ మెస్సయ్య మిమ్ములను ప్రేమించి పరిమళ వాసనగా చేయుటకు మన కొరకు తాను తాను యావేకి అర్పణగాను బలిగాను అప్పగించుకును, అలాగనే మీరును కూడా ప్రేమ కలిగిన వారుగా నడుచుకోవాలని శ్రేష్టమైన వాక్య భాగం తెలియపరుస్తూ ఉంది. ఎలాగూ అంటే యాశ్వ మెస్సయ్య మనకి ఒక మాదిరి చూపించాడు. ఏంటి అని అంటే మిమ్మల్ని ఎలా ప్రేమించాడు యాశ్వ మెస్సయ్య అంటే, ఆయన పరిమళ వాసనగా ఉండటానికి తాను తాను యావేకి అర్పణగా బలిగా ఆయన అప్పజెప్పుకున్నాడు. అలాగనే మీరును కూడా మీ శరీర కోరికలను, మీకున్న అలవాట్లను, మీరు చెడ్డు చెడ్డ కార్యాలు మనం విడిచిపెట్టి మంచి కార్యాలలో ప్రేమ కలిగిన వారుగా మనం ఉండాలని లేఖనం తెలియపరుస్తూ ఉంది. మరి నిజంగా యెహెజ్కేలు గ్రంథంలో నలభై ఐదో అధ్యాయము తొమ్మిదో వాక్యంలో ఈ రీతిగా రాయబడింది. మరియు ఇజ్రాయేలీలు మరియు యావే తండ్రి ఇలాగ చదివిస్తున్నాడు, ఇజ్రాయేలీలారా, అధిపతులారా, మీరు జరిగించు ఈ బలత్కార కార్యములు దోపుడు సొమ్ములను నిజంగా అలాగూ చేయటం మానుకోనండి. నా జనులు సొమ్మును అపహరింపక నీతిని న్యాయములను అనుసరించి నడుచుకునుడి. ఇది ప్రభుయగు తండ్రి అయిన యావే చలవిచ్చుచున్నాడు. ఇజ్రాయేలు పెద్దలను నియమిస్తే వారు ఏం చేస్తారంట, శాస్త్రుల వలె, పరిశీలి వలె, పరిచర్య చేసే పరిశీలి వలె, ఆ పరిచారకులు ఉంటారు కదా, పరిచర్య చేసేవాళ్ళు, వాళ్ళు చెప్పుదురే గారు చేయరు. కనుక ఇజ్రాయేలు పెద్దలారా, మీరు ఏం చేయాలి? దోపుడు మీద దోపుడు సొమ్ములు దోసుకుంటూ ఉన్నారు, అక్రమంగా మీరు దోసుకుని చెడ్డ కార్యాల్లో పాల్గొంటున్నారు. కాబట్టి నో, మీరు చేయొద్దు. ఈరోజు మీరు ఏం చేయాలంటే వాటిని వదిలిపెట్టండి. తండ్రి యొక్క వాక్కులు మీకు తెలియపరుస్తుందని బైబిల్ తెలియపరుస్తూ ఉంది. మరొక వాక్యం తెలియపరుస్తూ ఉంది, యిర్మీయా గ్రంథం. నిజంగా చెప్పే మాట ఏంటంటే పదకొండవ అధ్యాయం ఆరో వచనంలో ఈ మాటలన్నిటినీ ప్రకటి ప్రకటింపుము, మీరు ఈ నిబంధన వాక్యమును విని వాటిని అనుసరించి నడుచుకుని అంటున్నాడు. నిబంధన వాక్యాలు మనకి అంటే తండ్రి యొక్క శాసనాలను, తండ్రి యొక్క ధర్మ విధులను మనం హృదయాల్లో దాచుకొని అనేకులకు తెలియపరిచే వ్యక్తులుగా మనం ఉండాలని ఈ లేఖన భాగం తెలియపరుస్తుంది. ప్రియులారా, ఒక నిబంధన మనం చేసుకున్నాం, ఒక కార్యాన్ని మనం చేయాలని ఆ నిబంధన వాక్యాలను మనం ఏం చేస్తున్నాము ఒక్కసారి మీరు గమనించుకోనండి. అదే ప్రకారంగా వాటిని అనుసరించి నడుచుకున్నట్లుగా, వాటిని ఆ చేయనట్లుగా మీరు, ఇదిగో నేను ఈ మాటలని మీకు చెలవిస్తున్నాను, మీరు మాత్రం నిబంధన వాక్యాలు వినండి, అనుసరించండి, వాటి ప్రకారం నడవండి అని బైబిల్ గ్రంథంలో తెలియపరుస్తుంది. తెలి తెస్సలోనికి రాసిన పత్రిక ఎన్ని తెలియపరిచేది మనకి, మన పిల్లలకు, కుటుంబాలకు, తండ్రి యొక్క వాక్కులకు ఈ వాక్యాలన్నీ తెలియపరుస్తుంది. కాబట్టి మరి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేను వచనం, ఎవడైనను కీడుకు ప్రతి కీడును ఎవనికిని చేయకుండా చూసుకోనండి, ఎల్లప్పుడూ అందరి ఎడల మేలు చేసే వ్యక్తులుగా మనం నేర్చుకోవాలని ఈ లేఖనాలు తెలియపరుస్తామని. కనుక కీడు విషయాలలో మనం తప్పిపోయి కీడు విషయాల్లో కూరుకొని పోయి ఉన్నామేమో. ప్రియ సహోదరి సహోదరులారా, మనలాంటి వాళ్ళు ఎంతోమంది అయ్యా మేలు చేసే వ్యక్తులు కావాలని వారు కోరుకుంటున్నారు. అయ్యా మేలు చేయండి అయ్యా, మాకేమైనా ఇవ్వండి అయ్యా అని చెప్తా ఉన్నారు. కాబట్టి మనకు కలిగిన దాంట్లో తండ్రికి నిజంగా పేదలకి కానీ మనం మేలు చేసే వ్యక్తులుగా ఉండాలి. పరమతండ్రికి మహిమ కలుగును గాక. ఒకడు ఒక కాలంలో ప్రార్థనా కాలంలో యోహాను పేతురు అలా వస్తూ ఉంటే శృంగారం అనే ప్రార్థనా మందిరం దగ్గర ఒక భిక్షగాడు అడుక్కుంటా ఉంటాయా, మాకు దాన ధర్మం చేయండి, మాకు సహాయం చేయండి అని తెల్ల వస్త్రాలు ధరించుకొని వస్తూ ఉంటే, ఏయ్ యాశ్వమెసే నామములు మాకు కలిగింది ఒక్కటే, ఆ నామములో లేచి నడువు అన్నప్పుడు వాడు దిగ్గును లేచాడు. నీ కలిగిన దాన్ని ఇతరులకు పంచు, నీ కలిగిన దాన్ని నీవు ఏదైతే స్వస్థపడ్డావో దాని గురించి మీరందరూ తెలియపరచమని ఈ లేఖనాల అర్థం తెలియపరుస్తూ ఉంది. కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనం, మీరు నేర్చుకున్న ప్రకారంగా విశ్వాసమందు స్థిరపరచబడి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు నడుచుకోవాలని ఈ వాగ్దానం తెలియపరుస్తూ ఉంది. ప్రియ సహోదరులారా, మనం ఏదైతే నడుచుకున్నామో, ఏ విశ్వాసంలో స్థిరపరచబడ్డామో, ఏ పునాదులలో మనం కట్టబడ్డామో వాటి గురించి వివరించండి, చెప్పండి అనేకుల మందికని తండ్రి యొక్క వాక్యం ఈ వాగ్దానం తెలియపరుస్తూ ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనంలో, కావున నా ప్రియులైన పిల్లలారా, యావేన్ పోలి మీరు నడుచుకోనండి, తండ్రిని పోలి నడుచుకోనండి. కుమారుడు తన అడుగుజాడలు నడిపి నడిచినట్లుగా మనం కూడా అలా నడుచుకునే వ్యక్తులుగా ఈ వాగ్దానాలన్నీ, ఈ విషయాలన్నీ మనం అందరం నేర్చుకోవాలి. పాపాన్ని విడిచిపెట్టాలి, కీడును విడిచిపెట్టాలి, మరి నిజంగా చెడ్డ కార్యాలు విడిచిపెట్టి మంచి కార్యాలు మనం ఉండాలని నిజంగా వాటిని మేలైనవి చేసే వ్యక్తులుగా ఉన్నప్పుడే ఆయన రాజ్యాన్ని ఆయన చూసే కృప మనకు దయచేయునుగాక.
ప్రార్థన చేసుకుందాం. మహాగణుడువైన తండ్రి, అతి పరిశుద్ధుడా, జీవాధిపతి అయ్యా, ఈ కార్యక్రమాన్ని ఎందరైతే చూశారో, వీక్షించారో వారందరినీ ఆశీర్వదించండి అయ్యా. కృపలో నింపండి, దీవించండి తండ్రి. నీ సన్నిధి క్రాంతిని దయ చూపించమని వేడుకుంటున్నాం నాయన. ఎందరైతే ఈ రోజునైనా వివాహ వేడుకలు, పుట్టినరోజు కార్యక్రమాలు, గృహ కూడికలు, సభలు జరిపిస్తున్నారో, ఇంటింటి సువార్త జరిపిస్తున్నారో వారందరినీ ఆశీర్వదించి కృపతో నింపుతారని కోరుకుంటూ నీ దీవెన ప్రకటిస్తూ ఈ దినమంతా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ షలోమ్ అండి. తండ్రి మనందరినీ ఆశీర్వదించునుగాక.